చెప్పు ఎన్ని అని.
1 लाख
1 लाख रुपया वो
1 लाख रुपये జోగురామన్న.
పోతూ ఇవన్నీ తిరిగి వచ్చేసరికి లేట్ అయింది. అయినా మీకు కలుద్దామని వచ్చినాం. ఏదో ఒక రకంగా ఇప్పుడు అమ్మా ఏం లేకున్నా మేము ఉట్టి చేతులతో రాకుండా ఏదో మీకు కొంత ధైర్యం ఇవ్వడానికి, ఏదో మేము ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇస్తున్నాం, ఈ 1,00,000 రూపాయలతో మీరు బాగుపడుతున్నారు కాదు, పిల్లలకు రేపు చదివించేటప్పుడు కానీ హాస్టల్లో కానీ స్కూల్లో అన్నట్టు మనం ధైర్యం చెప్పుదాం. ఎందుకంటే ఇచ్చిన మాట గవర్నమెంట్ చేస్తలేదు. కౌలు రైతులకు కూడా ఇస్తామని చెప్పిండ్రు. 15,000 రూపాయలు ఎక్కర్లే, 15,000 देते म्हणून सांगला ना, तर 15,000 नाही देत आहे, केसीआर साहेब 10,000 दिला ते बी नाही येत आहे. आता 15,000 बी येत नाही, कौలు రైతులు मी देता म्हणून म्हणला. मग आपण काहीतरी नाही देत आहे म्हणून तुम्ही भरलं तर का मिळते? आता बाप माय तुम्ही सगळे परेशान आहे ना. అందుకొరకే ఆ రకంగా మీరేం బాధపడకుంది. మేము మొత్తం రాష్ట్రం తిరుగుతున్నాం. సార్ నిరంజన్ రెడ్డి సారు మా చైర్మన్, కోటిరెడ్డి సారు, రసమయి బాలకిషన్ సారు మా ఎమ్మెల్యే సార్, అంతా ఇట్లా మేడం సత్యవతి రాథోడ్ మేడం 9 మందితోటి ఈ రకంగా రాష్ట్రంలో తిరుగుతున్నాం. ఆదిలాబాద్లోనే నిన్ననే ప్రోగ్రాం ఆదిలాబాద్ ఫిక్స్ అయింది. మనోడు గోవింద్ ఇట్లా అయిందని చెప్పి నాకు సతీష్, దేవన్న అందరు మనోళ్ళు విపిన్ ఇట్లా అయింది అంటన్నా. ఖచ్చితంగా రేపు రాత్రి అయినా మా ప్రోగ్రాం
అన్న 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 sir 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 కొంచెం కొంచెం కొంచెం.
జోహార్
జోహార్లు జాదవ్ దేవరావు, జోహార్లు జాదవ్ దేవరావు, అమర హే జాదవ్ దేవరావు. రైతు ఆత్మహత్యలన్నీ, రైతు ఆత్మహత్యలన్నీ పోరాడదాం రైతాంగ సమస్యల పరిష్కారం కోసం.
ఇక్కడికి వచ్చినాక చూస్తా ఉంటే, అమ్మని చూస్తా ఉంటే నిజంగా దేవరావు గారు ఆ చనిపోయే ముందు ఎంత మనసు విలవిలలాడిండ్రో మనకు అర్థమైతా ఉంటది. మొత్తం అంతా పండ్ల పుల్లు వేసుకుంటేనే సేదు అయిపోతే అయ్యో సేదు అని అనుకుంటాము. ఆ సేదు మందు తాగినప్పుడు ఆయన హృదయం ఎంత కొట్టుకున్నది, ఆయన ఎంత తండ్రి కోసం ఎంత ఆలోచించి తల్లడిల్లు. తన భార్యకు ఒక కిడ్నీ లేదు, నేనేమైపోతే నా భార్య ఏమైపోతుందో, నా కొడుకేమైపోతుందో, అయినా పర్వాలేదు నేను చచ్చిపోతానన్న వాళ్ళు బతికితే చాలన్న ఉద్దేశం చేసుకొని ఆ పురుగుల మందు తాగి చచ్చిపోయినటువంటి విషయం గుర్తొచ్చినప్పుడల్లా నిజంగా మాకు కూడా మనసులన్నీ తల్లడిల్లిపోయినాయి. అసలు ఆయన మానాన్న ఆయన బతుకుతా ఉన్నాడు. ఆయన మన కాంగ్రెస్ కు అయ్యా రేవంత్ రెడ్డి సారు నాకు 2 లక్షలు ఇవ్వమని ఆయన పెట్టిండా? నీ అంత నువ్వే కదా చెప్పిండు. అయ్యా మీరు 2 లక్షలు కేసీఆర్ గారు మేము ఇట్లా పోగానే మీరు 2 లక్షలు వస్తాయి, ఎల్లుండి 9 తారీఖున వస్తా, 6 తారీఖు నాడు వస్తా అని చెప్పేసి బ్యాంకులో పైసలు ఇస్తా అంటే పాపం ఆయన ఎవరెవరికి ఇచ్చేడుతున్నదో, ఎక్కడ అప్పులు కట్టుకొని తీసుకొచ్చుకున్నాడో, ఈయన పైసలు ఇవ్వగానే నేను తేరుకుంటా కదా అని చెప్పేసి అందరికి వచ్చినప్పుడు రాకుంటేనే కదా బ్యాంకు పోయిండు. అయ్యా అందరికి వచ్చినాయి, మరి నా పైసలు ఎందుకు రాకపాయే, నేను పలానా దగ్గర అప్పులున్నా బాకీ ఉన్నా అని చెప్పేసి ఆ బ్యాంకుల్లో వేళ్ళ వేళ్ళ పడితే బ్యాంకు వాళ్ళు ఏమన్నారు, అయ్యా మాకు తెలియదు, మీకు రాలే, అని చెప్పినప్పుడే కదా అయ్యా రాకుంటే రాకపోయా కానీ నా ఒక్కరిని సావు చచ్చిపోతే నా ఓరు బతుకుతారు అన్నటువంటి ఎంత గుండె ధైర్యం ఉంటే మనిషి చచ్చిపోతాడమ్మా మీరు చెప్పురి. మొత్తం అంత అగ్గిపుల్ల సుట్ట తాగుతా కాలుతేనే అమ్మ అని చెప్తా ఉంటాం. ఉడికి నీళ్ళల్లా ఉడుకు చేయి పెడతా ఉంటాం, ఉడుకున్నాయని సన్నీళ్ళు పోసుకొని దానాలు చేస్తా ఉంటే ఒక మనిషి చచ్చిపోవడానికి ఎంత విలవిలలాడిండు. ఇలా ఈ చావు కారణం ఈ రేవంత్ రెడ్డి సారు నువ్వు ఇత్తనన్న పైసలు ఇవ్వకపోతేనే కదా ఆయన చచ్చిపోయినది. ఇలా దేవురావు గారు ఎందుకు చచ్చిపోయాడు? గిన్నేళ్ళు బతికినోడు, 56 ఏళ్ళు మనిషి ధైర్యంతో బతికినటువంటి మనిషి ఇలా నువ్వు రైతు భరోసా ఇవ్వకపోతే ఇత్తనన్న 15,000 కాదు.